హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు MUNEESWARA all in one channel. ఈరోజు ఈ వీడియోలో శారీకి కుచ్చులు ఏ విధంగా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా అయితే మిషన్ థ్రెడ్ తీసుకొని చిన్న నిడిల్ తీసుకొని ఈ విధంగా నాట్ అయితే వేసుకోవాలి. నాట్ వేసిన తర్వాత 4 mm వైట్ బీడ్స్ 2, తర్వాత 2 mm గోల్డ్ బీడ్ ఒకటి, తర్వాత కప్ అయితే ఒకటి తీసుకునేసి ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న కుచ్చులు అయితే ఉన్నాయి కదా, అది ఒకటి తీసుకునేసి నిడిల్స్ అయితే మధ్యలోకి వేసుకోవాలి. తర్వాత కప్పు నుండి 2 mm బీడ్ మధ్యలోకి పోనిచ్చేసి తర్వాత 2 వైట్ కలర్ బీడ్స్ అయితే తీసుకునేసేయాలి. చూసారు కదా, ఈ విధంగా తీసుకునేసి దీన్ని పైనుండి కిందికి రానిచ్చేసేయాలి వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత వెనక అనేది దీనికి 3 రౌండ్లు వేసేసి నాటు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే నాటు వేసుకునేసి దీన్ని కట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నామంటే ఇంకా కుచ్చులు అయితే ఊడిపోవండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మిగతా కుచ్చులన్నీ వేసుకోవాలి. ఈ శారీకి అయితే నేను దూరం దూరం వేసాను కదండి, అందుకే 25 కుచ్చులు అయితే పడ్డాయి. మామూలుగా దగ్గరగా వేసుకున్నామంటే 35 నుంచి 40 దాకా అయితే అవుతాయండి. ఓకేనండి, నేను ఇవి కుచ్చులు ప్రిపేర్ చేసుకునేదానికి 150 చుట్లు అయితే చుట్టుకునేసి కుచ్చులు అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ముందే కుచ్చులు అయితే ప్రిపేర్ చేసుకున్నామంటే కనుక తొందరగా అయితే కుచ్చులు కట్టేసుకోవచ్చు. ఇదైతే కనుక ఈ చీరకు నాకైతే 3 అవర్స్ అయితే టైం అయితే తీసుకుందండి కుచ్చులు వేసుకోవడానికి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకైతే ఈజీగా అర్థమవుతుంది. ఓకే అండి, ఫైనల్గా శారీ కుచ్చులు ఏ విధంగా వచ్చాయో మొత్తం చూపిస్తా చూడండి. ఈ విధంగా అయితే కనుక మొత్తం శారీకి అయితే వేసేసుకున్నాను. చాలా అయితే బాగుందండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.